వెంకటపాలెం గ్రామం అమరావతిలో ఉంది. amaravati జేఏసీ రైతు సీనియర్ నేత, ఈ గ్రామ మాజీ సర్పంచి బెల్లంకొండ నరసింహారావు ఈ గ్రామానికి ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళారు. amaravati రాజధాని విషయంలో కూడా రైతుల్ని ఏకీకృతం చేసి తన వంతు పాత్ర పోషించారు బెల్లంకొండ నరసింహారావు. ఆయన సొంత ఊరు వెంకటపాలెం. వెంకటపాలెంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు నలభై కోట్లతో నిర్మించిన శ్రీవారి నమూనా ఆలయం కూడా ఉంది. సేమ్ తిరుపతిలో చూసినట్లుగానే మనకు అనుభూతి చెందుతాం. శ్రీవారి వెంకటేశ్వర స్వామివారి దేవాలయం వెంకటపాలెంలో ఉంది. ఇది సీడ్ యాక్సెస్ రోడ్లో కనిపిస్తుంది మనకి. వెంకటపాలెం గుండా సీడ్ యాక్సెస్ రోడ్డు వెళ్తుంది కదా, సీడ్ యాక్సెస్ రోడ్లో వెంకటపాలెం పరిధిలో శ్రీవారి అంటే వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం. ఎక్కువగా అరటి, కూరగాయలు పండిస్తారు ఇక్కడ రైతులు. ప్రాథమిక పాఠశాల ఉంది, హై స్కూల్ ఉంది. ఇంకో విశేషం ఏమంటే ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల కూడా వెంకటపాలెం గ్రామంలో ఉంది. రైతులు రాజధానికి భూములు ఇచ్చారు. అమరావతిలో కీలక పాత్ర పోషించిన రైతులు వెంకటపాలెం గ్రామంలో ఉన్నారు. amaravati త్వరలో అతిపెద్ద రాజధానిగా రూపొందాలని ఇక్కడ రైతులు చాలా కృషి చేశారు. ఈ దిశగా వెంకటపాలెం ప్రగతి పథంలో ముందుకు దూసుకుపోతుంది. ఇది శివాలయం అంటారు. వెంకటపాలెంలో శివాలయం సెంటర్. ఈ విధంగా వెంకటపాలెం అభివృద్ధి పథకంలో ముందుకు వెళుతుంది. గంగా పార్వతి సమేత భవానీ శంకర స్వామి దేవాలయం అంటారు. ఇదే శివాలయం వెంకటపాలెం.